అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం నేనే దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తాను, మీకు సహకరిస్తాను. అట్లాగే వచ్చే ఎన్నికలు అందరం కూడా ఎంతో కష్టపడాలి. ఈ 5 సంవత్సరాల పాలనలో ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో, ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో, ఎవరైతే న్యాయాన్ని మర్చిపోయి అన్యాయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుణపాఠం కావాలి. ప్రతి ఒక్కరం ఏకమయ్యి వీళ్ళను తరిమి కొట్టాలి. కాబట్టి తప్పకుండా నంద్యాల అసెంబ్లీలో ఫారూక్ గారిని గెలిపించాలి. అలాగే ఎంపీ అభ్యర్థిగా నేను నిలబడి ఉన్నాను. సైకిల్ గుర్తుకి ఓటు వేసి అందరూ ఓటు వేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.